అందరికీ నమస్కారం అండి. ఈరోజు చూస్తున్న ఇల్లు వచ్చేసి నూట యాభై గజాల్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఇల్లు చూస్తున్నాము. గ్రౌండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్, ఫస్ట్ ఫ్లోర్లో కూడా డబుల్ బెడ్రూమ్తో ఉన్న ఇల్లు అండి మనం చూస్తుంది. ఇంటి ముందల ముప్పై ఫీట్ల రోడ్డు ఉందండి. అది కూడా సిమెంట్ రోడ్డు ఉంది. థర్టీ ఫీట్ రోడ్ అండి, సిమెంట్ రోడ్డు ఉంది. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో ఈస్ట్ ఫేసింగ్లో గ్రౌండ్ ఫ్లోర్ అండ్ ఫస్ట్ ఫ్లోర్తో ఉన్న హౌస్ అండి మనం చూస్తుంది. గేట్ డిజైన్ చూస్తున్నారు. కార్ పార్కింగ్ ఏరియా అండి. కార్ పార్కింగ్ ఏరియా మొత్తం కూడా గ్రనైట్ స్టోన్ తోని ఫ్లోరింగ్ చేశారు. ఆపోజిట్లో main door, false ceiling design, staircase, staircase కింద వాష్ ఏరియా ఉందండి. సంప్ అండి. ఇది బోరు నార్త్ ఈస్ట్ కార్నర్లో. ఇది నార్త్ సెట్ బ్యాక్ అండి. మొత్తం కూడా గ్రనైట్ స్టోన్ తోని ఫ్లోరింగ్ చేస్తున్నారు. మెయిన్ డోర్ చూస్తున్నారు. మెయిన్ డోర్ ఫ్రేమ్ గ్లాస్ కూడా ఫిక్స్ చేసి ఉంచారండి. ఇది హాల్ చూస్తున్నారు. టీవీ యూనిట్. ఇన్సైడ్ నుంచి మెయిన్ డోర్ చూస్తున్నారండి. హాల్లో ఫాల్ సీలింగ్ డిజైన్ చూస్తున్నారు. Arch design. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో చిల్డ్రన్ బెడ్రూమ్ చూస్తున్నారు. డోర్స్ అన్ని కూడా లామినేటెడ్ డోర్స్ పెట్టున్నారు. ఇది డైనింగ్ హాల్. ఓపెన్ కిచెన్, పక్కన పూజా రూమ్ అండి. ఇది ఓపెన్ కిచెన్ చూస్తున్నారు. యూ షేప్లో గ్రానైట్ తోని ప్లాట్ఫామ్ ఇచ్చున్నారు. వాష్ ఏరియాకి వెళ్ళటానికి కూడా ఒక డోర్ ఇచ్చారండి. డైనింగ్ హాల్, డైనింగ్ హాల్ నుంచి పాసేజ్, పాసేజ్ నుంచి మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో జీ ప్లస్ వన్ హౌస్ అండి. లొకేషన్ రాంపల్లి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి, లాక్ ఉంది. లో రూఫ్ కూడా మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఇచ్చున్నారు. Common bathroom. Passage నుంచి డైనింగ్ హాల్, కిచెన్, పూజ హాల్ చూస్తున్నాము. హాల్ నుంచి పార్కింగ్ ఏరియా అండి. అలాగే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. స్టెప్స్ అండి. స్టెప్స్కి ఎస్ఎస్ రైలింగ్ కూడా పెట్టున్నారు. స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ స్టోన్ తోని ఫ్లోరింగ్ చేస్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీ. మొత్తం గ్రానైట్ స్టోన్ తోని ఫ్లోరింగ్ చేశారు. Fall ceiling design, ఎలివేషన్లో గ్లాస్ డిజైన్ ఇచ్చున్నారండి. ఇది నార్త్ బాల్కనీ. ఆ కార్నర్లో ఒక బాత్రూమ్ ఉందండి. అలాగే వాష్ ఏరియా కూడా అక్కడే ఉంది. ఇది మెయిన్ డోర్ చూస్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న మెయిన్ డోర్ అండి.
మెయిన్ డోర్ చూస్తున్నారు. ఇది హాల్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో హాల్ చూస్తున్నారు. ఆపోజిట్లో T V unit, arch design. North కూడా ఒక డోర్ ఇచ్చున్నారండి వాస్తు ప్రకారం. ఫాల్ సీలింగ్ డిజైన్ చూస్తున్నారు ఫస్ట్ ఫ్లోర్లో హాల్లో. ఈ డైనింగ్ హాల్, ఓపెన్ కిచెన్, పక్కన పూజా రూమ్ అండి. ఇది పూజా రూమ్ చూస్తున్నారు. Open kitchen, passage. Passage నుంచి మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు. Attached bathroom, attached bathroom. లో రూఫ్ కూడా మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఇచ్చున్నారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. పాసేజ్. ఇది కామన్ బాత్రూమ్ అండి. డైనింగ్ నుంచి హాల్ వ్యూ చూస్తున్నాం. నార్త్కి ఒక డోర్ ఇచ్చున్నారు. ఈస్ట్కి మెయిన్ డోర్ ఇచ్చున్నారండి వాస్తు ప్రకారం. బిల్డింగ్ డీటెయిల్స్ వచ్చేసి east facing house, one fifty square yards, plot dimension twenty seven by fifty, total slab area two thousand five hundred square feets. Ground ఫ్లోర్లో double bedroom, double bathroom, first ఫ్లోర్లో double bedroom, triple bathroom. Location Rampally, Nagaram municipality, Telangana. ఈ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి నైంటీ ఫైవ్ ల్యాక్స్ అండి, తొంభై ఐదు లక్షలు. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో లైక్ చేసి మీ అభిప్రాయం కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. Thank you for watching.